Harihara Veeramallu cinema ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందని Pawan Kalyan గారి అభిమానులే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే Pawan Kalyan గారు ఇప్పటివరకు పాన్ ఇండియా స్థాయిలో ఒక సినిమాలో నటించలేదు. దీంతో పాన్ ఇండియా స్థాయిలో Pawan Kalyan గారి సినిమా వస్తే రికార్డ్స్ ఖచ్చితంగా బద్దలవుతాయని అందరూ అనుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా Pawan Kalyan గారి అభిమానులు అయితే తాజాగా హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ డేట్ని ప్రకటించగానే ఒక్కసారిగా ఫుల్ జోష్లో ఉన్న విషయం తెలిసిందే. జూన్ 12న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు ఈ సినిమాకి. నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమా నుంచి తాజాగా థర్డ్ సాంగ్ asura hananam అంటూ సాగుతోంది. ఈ సాంగ్పై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తుండగా తాజాగా Renu Desai గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, Pawan Kalyan గారు ఈరోజు నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా కోసం యావత్ ప్రపంచంలోని అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. అందులో నేను కూడా ఉన్నాను. తాజాగా థర్డ్ సాంగ్ రిలీజ్ అయింది. Pawan Kalyan గారి రాజసం ఉట్టిపడుతోంది ఈ asura hananam song. ఎంఎం కీరవాణి గారు బాగా స్వరపరిచారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Renu Desai గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారు తాను కమిట్ అయిన సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేస్తున్న విషయం తెలిసిందే. అందులో భాగంగా హరిహర వీరమల్లు సినిమాని జూన్ 12న రిలీజ్ చేయనున్నారు. నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తున్నారు ఈ సినిమాలో. బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ ఇందులో ముఖ్య పాత్ర పోషిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.